AP మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే జగన్ రోజుకో కొత్త డిమాండ్ తెర మీదకు తెస్తున్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడించక ముందు తనకు ఉన్న సెక్యూరిటీని తిరిగి పునరుద్ధరించాలని జగన్ పిటిషన్లో కోరారు. ప్రస్తుతం వైఎస్ జగన్ కు Z+ security కల్పించారు. అయితే తనకు సీఎంగా ఉన్నప్పటి భద్రత కల్పించాలని ys jagan డిమాండ్ చేస్తున్నారు. జగన్ తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకు ముందు అసెంబ్లీలో 10% సీట్లు రాకపోయినా ప్రతిపక్ష హోదా కావాలన్నారు. ఇప్పుడేమో భద్రతపై పిటిషన్ వేసి డ్రామాలాడుతున్నారని కూటమి నేతలు మండిపడుతున్నారు. మాజీ సీఎం జగన్ కు సరిపడా భద్రత కల్పిస్తున్నామని ఏపీ హోంమంత్రి అనిత అన్నారు. ఒక మాజీ సీఎంకు 980 మందితో భద్రత అవసరమా అని ప్రశ్నించారు. ప్రతిపక్ష హోదా భద్రతపై రాజకీయ లబ్ధి కోసమే జగన్ హైకోర్టులో పిటిషన్ వేశారని ఆమె మండిపడ్డారు. తనకు భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ జగన్ హైకోర్టును ఆశ్రయించడంపై హోంమంత్రి అనిత స్పందించారు. మాజీ సీఎంగా ఆయనకు ఇవ్వాల్సిన భద్రతను ప్రభుత్వం కొనసాగిస్తోందన్నారు. సీఎంగా ఉన్నప్పుడు ఉన్నంత భద్రత ఇవ్వాలని అడుగుతున్నారు. అంత భద్రత ఇప్పుడు ఎలా ఇస్తాం? జగన్కి ఇప్పుడు వచ్చిన ఇబ్బందేం లేదు. ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేయవద్దన్నారు. కోర్టులపై గతంలో తనకు నమ్మకం లేదన్న జగన్కి ఇప్పుడు కోర్టులు గుర్తుకు రావడం విడ్డూరంగా ఉందన్నారు. జగన్ ప్రజా సమస్యలపై కోర్టుకు వెళ్లడం లేదన్నారు హోంమంత్రి అనిత. వైసీపీ నేతలు బెదిరిస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు మంత్రి నిమ్మల. ప్రతిపక్ష హోదా కావాలంటే 10% అసెంబ్లీలో సీట్లు ఉండాలి. పులివెందుల ఎమ్మెల్యేకి ఎంత భద్రత ఇస్తారో తెలుసుకోవాలని TDP నేతలు మండిపడుతున్నారు. వైఎస్ జగన్కు 58 మంది సిబ్బందితో భద్రత కల్పిస్తున్నట్లు పోలీస్ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం జగన్కు Z+ security కొనసాగుతోందని, భద్రత తగ్గించారనే వాదనలో వాస్తవం లేదు అని పోలీస్ శాఖ వివరణ ఇచ్చింది. మాజీ సీఎం హోదాలో జగన్కు నిబంధనల మేరకే భద్రతా సిబ్బందిని కేటాయించామని పోలీసు శాఖ వివరణ ఇచ్చింది. ys jagan ముఖ్యమంత్రిగా కొనసాగిన సమయంలో ఆ హోదాలో అదనంగా కల్పించే భద్రత మాత్రమే తగ్గించామని పోలీస్ శాఖ తెలిపింది. ప్రస్తుతం మాజీ సీఎం కావడంతో ఆ హోదాకు తగినట్లుగా భద్రత కల్పిస్తున్నట్లు తెలిపారు. chandrababu మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు ఎంత భద్రత కల్పించామో ఇప్పుడు జగన్కు అంతే భద్రత కొనసాగిస్తున్నట్లు ఏపీ పోలీస్ శాఖ ప్రభుత్వం వివరణ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా తన సెక్యూరిటీని తొలగించినట్లు జగన్ హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లడంపై విమర్శలు వస్తున్నాయి. తనను అంతమొందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నట్లు హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. తనకు ప్రాణహాని ఉందన్నారు. ఎన్నికల్లో ఘోర పరాజయం పాలై ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిన మాజీ సీఎం జగన్ గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు. భద్రత పెంచాలంటూ జగన్ చేస్తున్న డిమాండ్లను తీవ్రంగా విమర్శించారు మంత్రి కొల్లు రవీంద్ర. పులివెందుల ఎమ్మెల్యే జగన్ కి సీఎం తరహా సెక్యూరిటీ ఉండదని ఎద్దేవా చేశారు. జగన్ నుంచి తమకు భద్రత కావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 139 మంది గన్మెన్లను అడుగుతున్నది భద్రత కోసం కాదని, స్టేటస్, హంగు, ఆర్భాటం కోసమని PCC media committee chairman doctor N Tulasireddy ఘాటుగా విమర్శించారు. జగన్ పిరికితనానికి ఇది నిదర్శనమని ఆక్షేపించారు. జగన్ చిన్నపిల్లల మాదిరిగా మారం చేస్తున్నారని తులసిరెడ్డి విమర్శించారు. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోల్పోయి కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్న జగన్కి భారీ స్థాయి భద్రత కావాలని కోరడం విమర్శల పాలవుతోంది.